ధవళేశ్వరం ఆనకట్ట వద్ద గోదావరి నీటి మట్టం గంట గంటకు పెరుగుతూనే ఉంది. గోదావరి జిల్లాలను భయభ్రాంతులకు గురి చేస్తోంది ఇది. దీంతో ఇవాళ ఉదయం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇదే విధంగా ఫ్లో కొనసాగితే రేపు ఉదయానికి నీటి మట్టం పంతొమ్మిది అడుగులు చేరుకుని రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా సుమారుగా పది లక్షల ముప్పై వేల క్యూసెక్కుల నీటిని బయటికి విడిచిపెడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే నీటి మట్టం పన్నెండు అడుగులు చేరుకోవడంతో ధవళేశ్వరం ఆనకట్ట వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే లోతట్టు ప్రాంతాల గ్రామాల ప్రజలందరినీ కూడా ప్రజలు అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. అలాగే ఎగువనున్న గ్రామాల్లో ఏజెన్సీలోని విలీన మండలాలు ఏడు మండలాల్లోని కూడా రాకపోకలు స్తంభించిపోయినాయి. మొత్తం ఎగురు కురుస్తున్న వర్షాలు కావచ్చు, సీలేరు జలాశయం నుంచి వస్తున్న వర్షం కావచ్చు, అలాగే ముసునూరు ప్రాజెక్ట్ నుంచి భూపతిపాలెం రిజర్వాయర్ నుంచి వస్తున్న మొత్తం నీరంతా కూడా గోదావరిలో కలవడంతో గోదావరి మరింత ఉగ్రరూపం దాల్చింది. ఒకవేళ ఇదే ఫ్లో కొనసాగితే కనుక సాయంత్రానికి ధవళేశ్వరం వద్ద పదహారు అడుగులు పైగా నీటి మట్టం చేరుకునే అవకాశం ఉంది. ఒకవేళ అదే ఫ్లో కొనసాగితే రేపు ఉదయం మళ్ళీ ఏడు గంటలకల్లా రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే లంక గ్రామాల ప్రజలన్నీ కూడా రాకపోకలు చాలా గ్రామాల్లో స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. అలాగే ఏజెన్సీ గ్రామాల్లో కూడా రాకపోకలు స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. అలాగే దీని ఎటువంటి విపత్తు వచ్చినా వెంటనే కాపాడుకునేందుకు ఎన్డీఆర్ఎఫ్ బలగాలను, అదనపు ఎస్డీఆర్ఎఫ్ బలగాలను కూడా జిల్లాల వారీగా కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి ఏ గ్రామంగానే నీటిలో చిక్కుకుంటే కనుక ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రత్యేక పడవలను కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. దాంతోపాటు మూడు జిల్లాల్లోనూ కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసింది. ఎక్కడికక్కడ ఏ చిన్న గ్రామంలో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే అక్కడ పికప్ చేసేలా వాళ్ళకి సమాచారం అందించేలాగా కంట్రోల్ రూమ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే లంక గ్రామాల్లో చాలా గ్రామాలకు ఇప్పటికే మొత్తం అంతా రాకపోకలు స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. అంటే ప్రమాదకర పరిస్థితుల్లో రాకపోకలు సాగిస్తున్న గ్రామాలు అయితే ఉడుముడు లంక కావచ్చు, అరిగిలవారిపేట కావచ్చు, గంటి, పెదపూడి లంక గ్రామాల ప్రజలైతే మాత్రం బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఆ గ్రామాలకు వెళ్ళాలంటే పడవల్లో వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మళ్ళీ సీజన్ ముగిసే వరకు ఆ నాలుగు గ్రామాల పరిస్థితి ఉంటుంది. అయినవిల్లి వద్ద చూసుకుంటే ఎదురు లంక, ఎదురు బిడియం కాజ్వే వద్ద పొలాల్లోకి వరద చేరిపోయింది. మొత్తం అయినవిల్లి గ్రామం అంతా కూడా కోనసీమ జిల్లాలో అయినవిల్లి గ్రామం కూడా మొత్తం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. అలాగే ఇటకబట్టీలు కావచ్చు, ఇతర గోదావరి తీరం వెంబడి ఉన్న గ్రామాల ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. కొన్ని చోట్ల మునగాల లంక, బొబ్బుల లంక గ్రామాల పరిస్థితి చూసుకుంటే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు తూర్పుగోదావరి జిల్లాలో. అలాగే కాకినాడ జిల్లా చూసుకుంటే సుమారుగా సుదీర్ఘమైన సముద్ర తీర ప్రాంతం ఉంది. వాళ్ళందరూ కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అలాగే గోదావరి ప్రాంతంలో ఉన్న మత్స్యకారులను కూడా గోదావరి ఉగ్రరూపం దృష్ట్యా ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని చెప్పి చాలా స్పష్టమైన హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఒకవేళ కొనసాగితే కనుక ఆ లంక గ్రామాల్లో ఇప్పటికే మొత్తం రహదారులు స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. ఆ గ్రామాలకు వెళ్ళే పరిస్థితి లేదు. ఇక పంట నష్టం చూసుకుంటే సుమారుగా ముప్పై ఆరు వేల హెక్టార్లు పైగా పంట నష్టం సంభవించినట్లుగా అధికార యంత్రాంగం అయితే ప్రాథమిక అంచనా వేస్తుంది. ఈ వరద ప్రభావం నుంచి పూర్తిగా కోలుకున్న తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు నేరుగా పొలాల్లోకి వెళ్తారు, అక్కడ పంట నష్టం అంచనా వేస్తారు. అలాగే ఆ రైతాంగం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం రైతాంగానికి అండగా ఉంటుందని చెప్పి ప్రభుత్వ ప్రతినిధులు అయితే చెబుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన ధవళేశ్వరం కట్ట వద్ద మాత్రం ఆ వరద ఉధృతి అయితే మాత్రం చాలా ఉగ్రరూపం దాల్స్తుంది. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్న నూట డెబ్బై ఐదు గేట్లను కూడా పూర్తిగా తెరిచివేసి పంపించి పరిస్థితి పరిస్థితి ఉంది. అంటే ఇన్ఫ్లో ఇంచుమించుగా పన్నెండు లక్షల నుంచి పన్నెండు లక్షల ముప్పై వేల క్యూసెక్లు వస్తుంది. మొత్తం మొత్తం వచ్చినా కానీ పది లక్షల క్యూసెక్ల నీటిని కిందికి సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. ఇక్కడి నుంచి ఈ తూర్పుగోదావరి జిల్లా ఎండ్ అయిన తర్వాత సుమారుగా మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల కోనసీమ ప్రాంతంలోని ఏటిగట్టు ప్రాంతంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని చోట్ల ఏటిగట్టు సుమారుగా పది చోట్ల బలహీనంగా ఉన్నట్లు గుర్తించారు. ఆ బలహీనంగా ఉన్న ఏటిగట్లను పటిష్టం చేసేందుకు ఇసుక బత్తాలు కావచ్చు, ఇంకా ఏమైనా ఉంటే కనుక ఆ పటిష్టంగా చేసేందుకు అధికార యంత్రాంగం ఆగమేఘాల మీద అయితే చర్యలు చేపట్టింది. అలా ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకుండా ఉండేందుకు ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ బలగాలు అయితే అందుబాటులో ఉంచారు. అలాగే వైద్య సిబ్బంది కావచ్చు, పంచాయతీ సిబ్బంది కావచ్చు, విద్యుత్ శాఖ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఆ సెలవుల్లో ఉన్న వాళ్ళని వెంటనే సెలవులు రద్దు చేసుకుని విధుల్లోకి హాజరు కావాల్సిందిగా మూడు జిల్లాల కలెక్టర్లు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ ధవళేశ్వరం వద్ద కనుక బ్యారేజ్ ఇంకా నీటి మట్టం తగ్గితే కనుక ఇక్కడ పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ధవళేశ్వరం వద్ద భద్రాచలం వద్ద నలభై ఎనిమిది అడుగులు పైగా చేరిందని తెలుస్తుంది. అయితే ఒకవేళ అక్కడ అక్కడ తగ్గినా కానీ ఆ ధవళేశ్వరం వద్ద ఖచ్చితంగా ఆ ఫ్లో అంతా కిందకు వస్తుంది కాబట్టి ఇక్కడ పెరిగే అవకాశం ఉంది. ఎటువంటి పరిస్థితి అయినా సరే ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉన్నామని చెప్తారు. కెమెరామెన్ రవిశంకర్తో రాజేష్, బిగ్ టీవీ, ధవళేశ్వరం ఆనకట్ట వద్ద.